వారంలో చేపలు ఎన్నిసార్లు తినొచ్చు? చాలామందికి ఈ విషయం తెలియదు. చేపలంటే చాలామందికి నోరూరుతుంది. సండే వస్తే కొందరు చికెన్, మటన్ తింటే మరికొందరు మాత్రం చేపలు తింటారు. వేడివేడి అన్నంలో చేపల కూర తింటే ఆ టేస్టే వేరు. నాన్ వెజ్ ప్రియులు చాలామంది చేపలు లేకుండా సంతృప్తి చెందరు. కొందరికి చెరువు చేపలంటే ఇష్టం, మరికొందరికి ఉప్పు నీటి చేపలంటే ఇష్టం, మరికొందరికి సముద్రపు చేపలు ఇష్టపడతారు. వంజరం, బంగారు పాప, కవ్వళ్ళు, మర ఇలా అనేక రకాల చేపలు మన లిస్టులో ఉంటాయి. అందరికీ ఇష్టమైన హిల్సా, రొయ్యలు కూడా మన జాబితాలో ఉన్నాయి. చేప ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది ఫస్ట్ క్లాస్ ప్రోటీన్ కలిగి ఉంటుంది. ఇది శరీరం సులభంగా గ్రహించబడుతుంది. వీటితో పాటు చేపలలో ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం ఉన్నాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు ఎక్కువగా ఉన్న చేపలన్నీ అంటే మెరైన్ ఆయిల్ ఫిష్ కొలెస్ట్రాల్ రోగులకు మంచివి అని అధ్యయనాలు చెబుతున్నాయి. సాల్మన్, సార్డినెస్, ట్యూనా వంటివి. అయితే ఏ చేపలను ఎంతసేపు తినాలో చాలా మందికి తెలియదు. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఆయిల్ ఫిష్లోని ప్రోటీన్లు శరీరానికి మేలు చేస్తాయి. అయితే ఉడికించిన చేపలను తినడం కూడా శరీరానికి మంచిదే. సాల్మన్ చేపలో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలోని కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది ధమనులు, సిరలను కూడా ఫ్లెక్సిబుల్గా ఉంచుతుంది. సాల్మన్ చేపలను క్రమం తప్పకుండా తీసుకోవడం హృదయనాళ కణజాల నష్టం రిపేర్ కూడా సహాయపడుతుంది. ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. మీరు వారానికి 2 సార్లు ఈ చేపను ఆహారంలో చేర్చుకోవచ్చు. మీరు ప్రతిరోజు చిన్న చేపలను తినొచ్చు. ఇది కంటి సమస్యలను నయం చేయడంలో సహాయపడుతుంది. అన్ని కంటి సమస్యలతో పోరాడగలదు. కళ్ళెప్పుడు ఆరోగ్యంగా తాజాగా కనిపిస్తాయి. 60 ఏళ్లు పైబడిన పెద్దలు వారానికి 2 లేదా అంతకంటే ఎక్కువ రోజులు చేపలు తినొచ్చు. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. మతిమరుపు అనే వ్యాధిని దూరం చేస్తోంది.